Narada, ఆ సరోవరంలో స్నానం చేసి వస్తే మనం కాన్యకుబ్జ పట్టణంలోకి వెళ్దాం అని మహావిష్ణువు ఒక చెట్టు నీడలో విశ్రమించాడు. నారదుడు సరేనని తన మహతిని విష్ణువు వద్దనే వదిలి సరస్సు దగ్గరికి వెళ్ళాడు. నిండా వికసించిన పద్మాలతో, హంసలు, పక్షుల సమూహాల కోలాహలంతో, తుమ్మెదల ఝుంకారాలతో ఎంతో ఆహ్లాదంగా ఉంది ఆ సరస్సు. స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్న నీటిని చూసి ఆ సౌందర్యానికి అబ్బురపడుతూ మెల్లగా సరోవరంలో దిగి కొంచెం లోతుకు వెళ్ళి పూర్తిగా మునిగాడు. ఆశ్చర్యంగా పైకి లేచేసరికి అందమైన యువతిగా మారిపోయాడు. తనని తాను చూసుకుంటూ నీటిలో తన అందాన్ని చూస్తూ ఏమాత్రం తను నారదుడు కదా అనే స్పృహ లేకుండా సరస్సులో ఉన్న తామరపూలను చూసి వాటి పరిమళానికి మైమర్చిపోతున్నాడు. సరోవరం నుండి బయటికి వచ్చిన నారదునికి ఈ ప్రపంచమంతా కొత్తగా, చుట్టూ ఉన్న పరిసరాలన్నీ మొదటిసారి చూస్తున్నట్టు అనిపించాయి. తనెవరో, ఎందుకిక్కడ ఉన్నాడో ఆలోచించనీయకుండా చేసిన ఆ ప్రకృతి సౌందర్యానికి మైమరిచిపోయి ఆస్వాదిస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఎటు వెళ్లాలో తెలియక గట్టున ఉన్న పచ్చిక బయళ్లలో ఆనందంతో పరుగులు పెడుతున్నాడు. ఇంతలో నారదుని సంతోషాన్నంతా దూరం నుండి గమనిస్తూ తాళధ్వజుడు అనే రాజకుమారుడు గుర్రం పైన అటువైపు వచ్చాడు. రాజకుమారిలా ఉన్న నారదుని చూసి ఆ అందానికి ముగ్ధుడై దగ్గరికి వెళ్ళి, నీవు మానవ కాంతవా?
ఫుల్ వీడియో కోసం please touch the play button.